మిర్చి రైతులకు స్వాగతం. గడిచిన వారం రోజులుగా మిర్చి మార్కెట్లలో కొనుగోళ్లు ఎలా జరిగాయి, ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, ధరలు ఏ వెరైటీ ధర ఎలా కొనసాగింది అనే విషయాలను మనం ఒకసారి రివ్యూ చేసుకున్నాం. గడిచిన వారం అంటే ఈ సోమవారం నుంచి శుక్రవారం వరకు మార్కెట్లలో ఈ డీలక్స్ క్వాలిటీస్ అయితే మాత్రం సేమ్ ప్రైస్ నడిచింది, ట్రెండ్ బాగానే ఉంది. అయితే వీక్ స్టార్టింగ్ సోమవారం ఆ రోజు మాత్రం ఖమ్మం మార్కెట్లో మరికొన్ని మార్కెట్లలో స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పెట్టారు రైతు సోదరుల్ని. క్వింటాకు రెండు మూడు వేలు ధర కోత వేయాలని చూశారు. రైతు సోదరులంతా ఆందోళన దిగడంతో వ్యాపారస్తులు మరలా సెటరేట్ అయ్యారు. ధరల్లో పెద్ద మార్పు లేదు, కానీ గడిచిన వారంలో టచ్ అయిన హైయెస్ట్ ప్రైసెస్ ఈ వారంలో టచ్ కాలేదు. ఎందుకంటే సుపీరియర్ క్వాలిటీస్ తగ్గిపోయాయి, దాదాపుగా లేవనే చెప్పవచ్చు. మీడియం, మీడియం బెస్ట్, మంచి క్వాలిటీ డీలక్స్లు ఈ ఈ వెరైటీసే ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా బెస్ట్లు ఇవి వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రైస్ కూడా హైయెస్ట్ ప్రైస్ మార్కెట్లో ఎక్కడో ఒక ధర వస్తే ఆ ధర అన్నిటికీ రావాలని లేదు, దానికన్నా కూడా ఒక రెండు మూడు వేలు తక్కువలో ఎక్కువ ట్రేడ్ అవుతూ ఉన్నాయి. నైంటీ పర్సెంట్ రైతులు ఏ రేటుకి అమ్ముకుంటున్నారు అనేది మనం చూసుకోవాలి. ముందుగా మనం టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే కర్ణాటకలో హుబ్లీలో ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల గరిష్ట ధర దక్కింది. అయితే అంత క్వాలిటీస్ మన దగ్గర లేవు. గుంటూరు మార్కెట్లో కూడా ఇరవై మూడు వేల రేటు నడుస్తూ ఉంది. ఎక్కడైనా సుపీరియర్ క్వాలిటీ ఒకటి అర ఉంటే ఇరవై ఐదు వేల రేటు కూడా ఇస్తూ ఉన్నారు. అయితే కర్ణాటకలో ఉన్న రేటు కను గుంటూరు మార్కెట్లో రేటుకి ఒక నాలుగు వేల రూపాయల వేరియేషన్ ఉంది. ఇక తెలంగాణలోని వరంగల్, ఖమ్మం మార్కెట్లో కూడా ఇరవై ఐదు వేల రేటు చెప్తున్నారు, కానీ ఇరవై నాలుగు వేలు ఇరవై మూడు వేలు ఎక్కువ నడుస్తూ ఉంది. ఇక ఈ మీడియము, మీడియం బెస్ట్లు ఇవన్నీ కూడా ఇరవై వేలు, ఇరవై రెండు వేలు ఎక్కువ ట్రేడ్ అవుతూ ఉంది టూ జీరో ఫోర్ త్రీ. ఇక డీడీ తర్వాత త్రీ ఫోర్ వన్ ఈ రెండు వెరైటీస్ కూడా బాగా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు, మంచి ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీస్ అయితే ఇరవై రెండు వేల దాకా కొనుగోలు చేశారు. ఎక్కువగా సరుకు అంతా పంతొమ్మిది వేలు, ఇరవై వేలు ఈ ప్రైస్లో ఎక్కువ మార్కెట్ జరుగుతూ ఉంది. ఇక తేజ వెరైటీ మనం పరిశీలించినట్లయితే గడిచిన వారంలో పదమూడు వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు దాకా ధర దక్కింది. తెలంగాణలో అక్కడక్కడ పంతొమ్మిది వేలు కూడా రేటు పడింది. అయితే ఎక్కువ సరుకు అంతా కూడా పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండు వందలు ఈ రేట్లు ఎక్కువగా ట్రేడ్ అయింది. మంచి డీలక్స్ క్వాలిటీస్ పెరిగితే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు కూడా మార్కెట్ జరిగింది. ఇక Romi, Romi twenty six, A K forty seven ఇవన్నీ కూడా బుల్లెట్లు ఇవన్నీ కూడా పదమూడు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల దాకా కొనుగోలు చేశారు.
ఇది గత వారం మార్కెటే నడుస్తూ ఉంది. ఈ వెరైటీస్ ఇంకా పెద్దగా రైజ్ అవ్వలేదు. తర్వాత టూ సెవెంటీ త్రీ కూడా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. పదమూడు వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందల దాకా కొనుగోలు చేశారు. ఇక Armoor super ten number five బంగారం ఇవన్నీ కూడా పద్నాలుగు వేల నుంచి ఇరవై వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. నెంబర్ ఫైవ్ ఇరవై వేల దాకా కొనుగోలు చేశారు. గడిచిన వారంలో ఎలా ఉంది, ఈ వీక్ కూడా ముగిసిన ఈ వీక్ మార్కెట్ చూసుకున్నా కూడా అదే పరిస్థితి నడుస్తూ ఉంది. డీలక్స్ క్వాలిటీస్ అయితే ఇరవై వేల దాకా నడుస్తున్నాయి. ఎక్కువగా పదిహేడు పద్దెనిమిది ఈ ఈ ప్రైస్లో ఎక్కువ ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక ఎక్స్పోర్ట్ చూసుకుంటే two zero four three Byadgi varieties three double five, తర్వాత Syngenta Byadgi three four one D D number five, ఈ వెరైటీస్ ఎక్కువగా దేశీయ మార్కెట్లో కానీ ఎక్స్పోర్ట్స్లో కానీ చురుగ్గా ఉన్నాయి. దీంతో వీటి ప్రైసెస్ బాగా మార్కెట్లో చురుగ్గా జరుగుతూ ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీస్ ఉంటే మంచి రేట్ ఇస్తున్నారు. మిగతా వెరైటీస్ కూడా కొనుగోలు చేస్తున్నారు కానీ వాటి ప్రైసెస్ అన్ని పదిహేను వేలు పదహారు వేలలో ఉన్నాయి. వీటిని మాత్రం బాగా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు, తేజ వెరైటీ మా దగ్గర మూడు వందల టిక్కులు ఉన్నాయి, వాటిని అమ్మొచ్చా, ప్రైస్ వస్తుందా? గతంలో తేజ అన్నిటికంటే ఎక్కువ రేట్ అమ్మింది. ఇప్పుడు మాత్రం కొంచెం ఆర్డర్స్ లేవు, సరుకు కూడా ఈ మీడియంలో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డీలక్స్ క్వాలిటీస్ కూడా పెద్దగా దొరకడం లేదు. అందుకని ప్రైస్ కూడా పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది వేల రెండు వందల దాకా నడిచింది గత వారం. ఈ వారం అయితే కొంచెం పదిహేడు వేలు పదిహేడు వేల రెండు వందలు, తెలంగాణలో అయితే పద్దెనిమిది వేల దాకా ట్రేడ్ అయింది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా పద్దెనిమిది వేల దాకా కొనుగోలు చేస్తున్నారు మార్కెట్ యార్డుల్లోనే కాకుండా. ఇక స్టాక్స్ మనం చూసుకుంటే గుంటూరు కోల్డ్ స్టోరేజీల్లో ఇంకా పదమూడు లక్షల టిక్కీల సరుకు ఉంది. ఖమ్మం వరంగల్లో కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కోల్డ్ స్టోరేజెస్ ఖాళీ అయిపోయాయి. ఈ కొత్త సరుకు మనం చూసుకుంటే గుంటూరు మార్కెట్కి గడిచిన వారంలో యావరేజ్ కొత్త సరుకు తొంభై వేలు వచ్చింది. ఏసీ నుంచి ప్రతిరోజు పద్దెనిమిది వేలు వచ్చింది. అంటే ప్రతిరోజు ఒక లక్ష పదివేల నుంచి లక్ష పదివేల దాకా పదిహేను వేల దాకా ఈ ఐదు రోజులు గడిచిన ఐదు రోజుల్లో వచ్చింది. ఈ ఖమ్మం వరంగల్ మార్కెట్లలో కూడా దాదాపు ఆ రెండు మార్కెట్లు కలిపి ఒక లక్ష ముప్పై వేలు టిక్కీల దాకా వచ్చింది ప్రతిరోజు. ఇక కొత్త సరుకు అంతా సగం తాలు కాబట్టి మిగతా సగంలో మీడియం బెస్ట్లు బెస్ట్లు అక్కడన్నా డీలక్స్లు దొరుకుతూ ఉన్నాయి. రైతు సోదరులు చాలామంది కామెంట్ చేస్తున్నారు, సరుకు అమ్ముకోవాలా ఉంచుకోవాలా అర్థం కావడం లేదు ఈ ప్రైస్లో అని. ఏ రైతు అయినా కానీ హైయెస్ట్ ప్రైస్ ఇదే అని చెప్పడానికి లేదు, ఎందుకంటే రోజు రోజుకు రేటు మారుతూ ఉంటుంది. మార్కెట్లో సరుకు అయితే పెద్దగా లేదు, ఎక్స్పోర్ట్స్ బాగానే ఉన్నాయి, దేశీయ అవసరాలు కూడా చాలా ఉన్నాయి. ప్రతి సంవత్సరం దేశీయంగానే నాలుగు కోట్ల టిక్కీల సరుకు మనకు అవసరం అవుతుంది. ఎక్స్పోర్ట్స్ ఒక రెండు కోట్ల టిక్కీలు జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం దిగుబడి మొత్తం కలిపినా కూడా మూడు కోట్ల టిక్కీలు దాటే అవకాశాలు లేదు. పాత సరుకు ఒక కోటి టిక్కీల్లో దాదాపు ఎనభై లక్షలు అయిపోయింది. ఇంకా ఇరవై అన్ని అన్ని ప్రాంతాల తెలుగు రాష్ట్రాలు ఒక ఇరవై లక్షల టిక్కీలు ఉంటుంది.
అయితే వచ్చే సంవత్సరం పంట ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడే చెప్పలేం కాబట్టి జూలై వరకు ఈ ట్రెండ్ కొనసాగుతూ ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. ఎక్స్పోర్ట్స్ బాగానే ఉన్నాయి, సరుకు లేదు. కొత్త సరుకు దాదాపు చాలామంది అమ్ముకుంటున్నారు, ఎందుకంటే సగం తాలు అమ్మేస్తున్నారు, మిగతాది కూడా మీడియంలో ఉంటుంది బెస్ట్లో. వీటిని అమ్మేస్తున్నారు, అమ్ముకోవడం మంచిదని చెప్పవచ్చు. ఇక ఏసీలో ఉంచుకున్న వారికి ఎలాగూ ఆ రెంట్ కట్టు పే చేసుకోవాలి కాబట్టి వెయిట్ చేయొచ్చు అని వ్యాపారస్తులు చెప్తున్నారు. ఎందుకంటే వారు కూడా కొంచెం అనువైన ధర వచ్చినప్పుడు కొనుగోలు చేసి ఏసీలో పెడుతున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా పెద్ద ఎత్తున కొనుగోలు చేసి ఏసీలో స్టాక్ చేస్తున్నాయి. ఇన్వెస్టర్లు కూడా మొగ్గు చూపుతున్నారు. దీంతో రైతు సోదరులు వెసులుబాటు ఉన్న వాళ్ళు ఉంచుకోవచ్చు, అర్జెంట్ అయిన వాళ్ళు అమ్ముకోవచ్చు. అమ్ముకోవడానికి కూడా మంచి ప్రైసే. హోల్డ్ చేయగలిగిన కెపాసిటీ ఉన్న వాళ్ళు హోల్డ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వచ్చే నవంబర్ వరకు మార్కెట్ ఒక ట్రెండ్ కొనసాగుతుంది. వచ్చే నవంబర్ డిసెంబర్కి పంట పరిస్థితి తెలిసిపోతుంది కాబట్టి కొత్త పంట, అప్పుడు నెక్స్ట్ ట్రెండ్ మారుతుంది. అప్పటి వరకు రేట్లు పెరుగుతూనే ఉంటాయి. ఎంత పెరుగుతాయి, ఎక్కడ దాకా వెళ్తాయి అనేది ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆర్డర్స్ వస్తే పలానా ప్రైస్ కావాలంటే ఆ ప్రైస్ దొరికితే కొంటారు, లేదంటే మళ్ళీ ప్రైస్ పెంచి మళ్ళీ కొనడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందువల్ల రైతు సోదరులు కంగారు పడాల్సిన పని లేదు. ఎక్స్పోర్ట్స్ బాగానే ఉన్నాయి, దేశీయ అవసరాలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి హోల్డ్ చేసుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు హోల్డ్ చేసుకోవచ్చు. అమ్ముకోవడానికి కూడా మంచి ప్రైసే అని చెప్పవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.